Telugu Bigg Boss season eight మరో వీకెండ్ రాకన్నా వచ్చేసింది. ఇంక వీకెండ్ కోసం అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తారని చెప్పుకోవచ్చు నాగార్జున గారు వచ్చే రోజు కోసం. అయితే ఈ రోజు అదిరిపోయే వీకెండ్లో అయితే అదిరిపోయే పెర్ఫార్మెన్స్ అయితే ఎంట్రీ ఇచ్చిన హోస్ట్ నాగార్జున గారు ఈ వారంలో చాలా ఫైర్తో కనిపించేశారు స్టేజ్ పై నుంచి. ఇంకా ఈ వారంలో జరిగిన అన్ని తప్పొప్పుల గురించి మాట్లాడుతూ స్టేజ్ మీద నుంచి ఇంకా ఈ వారంలో నిఖిల్కి అయితే గట్టిగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే తను టాస్క్లో ఫౌల్ గేమ్ ఆడినందుకు. ఇంకా ఏమో ఇంకొక్కసారిగా గంట మోగించిన తర్వాత ఎందుకు మరొక ఇంకా పోల్కి తాడు కట్టావు, అక్కడ సంచాలకుడిగా ప్రేరణ ఉన్నందుక ఎందుకు మిస్టేక్ చేశావు నిఖిల్ అంటూ నేరుగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది నాగార్జున గారు. ఇంకా రంగు పడుద్ది అని టాస్క్లో కూడా మూడు రౌండ్లో ఇద్దరు కూడా ప్రాణం పెట్టి ఆడారు. కానీ ఎందుకు మాటలు జారావు గౌతమ్ పైన, ఎందుకు వే అని ఎందుకు అనాల్సి వచ్చింది, తను కూల్గా డిఫెండ్ చేసుకుంటున్నాడు కదా అంటూ వార్నింగ్ ఇచ్చారు. ఈ విధంగా అయితే నిఖిల్కి అయితే వీకెండ్లో నాగార్జున గారు గట్టిగానే వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇంకా ఫినాల్కి ఎన్ని రోజులు లేదు, నువ్వు ఫినాల్కి దగ్గర అవుతున్న సమయంలో నువ్వు ఇలాంటి బిహేవియర్ చేస్తే జనాలు ఎప్పుడు నీ యాటే కాదు నీ బిహేవియర్ గారు చూస్తారు, అప్పుడు నిన్ను నిన్ను ఇష్టపడతారు, అప్పుడే నీకు ఓట్లు పడతాయి. అంతేగాని నేను టాస్క్లు ఆడితే నాకు ఓట్లు పడతాయని ఎప్పుడు అనుకోక నీ బిహేవియర్ కూడా చూస్తారు జనాలు అంటూ గట్టిగా వార్నింగ్ ఇవ్వడం జరిగింది నాగార్జున గారు.